Rayadurgam పిఎస్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. ఉరి వేసుకుని నవవధువు దేవిక ఆత్మహత్య చేసుకుంది. ఏడు నెలల క్రితం శరత్ అనే వ్యక్తితో ప్రేమ వివాహమైంది. ప్రేమ పెళ్లికి అనుమతించిన రెండు కుటుంబాలు అంగీకరించాయి. ఎంబీఏ పూర్తి చేసిన దేవిక ప్రైవేట్ ఉద్యోగం చేస్తుండగా భర్త శరత్ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. నిన్న ఉదయం ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కట్నం కోసం వేధించడంతోనే తమ కుమార్తె సూసైడ్ చేసుకుందని దేవిక పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. ఇక కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వికారాబాద్ జిల్లా తోర్మామిడికి చెందిన కమలాపురం దేవిక మాదాపూర్లోని ఓ IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తుంది. మంచిర్యాల మార్కెట్ రోడ్డుకు చెందిన సద్గుర్తి శరత్ చంద్రతో ఏర్పడిన పరిచయం ప్రేమకు దారితీయడంతో పెద్దల అంగీకారంతో వారిద్దరూ గత ఏడాది ఆగస్టు ఇరవై మూడున గోవాలో పెళ్లి చేసుకున్నారు. రాయదుర్గంలోని ప్రశాంత్ హిల్స్ లో నివాసం ఉంటున్నారు. అయితే కొద్ది రోజులుగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ నెల రెండున కూడా వారి మధ్య గొడవ జరగడంతో దేవిక గదిలోకి వెళ్లి గడియ పెట్టుకుంది. బయటికి వెళ్లి తిరిగి వచ్చిన శరత్ చంద్ర తలుపు తట్టినా దేవిక స్పందించకపోవడంతో నిద్రపోయి ఉంటుందని భావించాడు. నిన్న ఉదయం పది గంటలైనా దేవిక బయటికి రాకపోవడంతో అనుమానం వచ్చిన శరత్ చంద్ర తలుపు విరగ్గొట్టి చూడగా ఆమె ఉరివేసుకొని కనిపించింది. ఈ క్రమంలో ఇరుగు పొరుగు సహాయంతో కిందకు దించి చూడగా అప్పటికే మృతి చెందింది. వరకట్నం కోసం శరత్ చంద్ర తన కుమార్తెను వేధిస్తున్నాడని, ఈ కారణంగానే ఆమె ఆత్మహత్యకు పాల్పడి ఉండవచ్చునని మృతురాలి తల్లి రామలక్ష్మి రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
వస్తావని ముస్తాబై చూసా.